హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మరో నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి నాన్ వెజ్ రెసిపీయా ఏంటా అనుకుంటున్నారా? ప్రాన్స్ ఇగురండి. ప్రాన్స్ ఇగురు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చేపలు, రొయ్యలు ఇవంటే చాలా ఇష్టపడతారు కదా పిల్లలు. రొయ్యలు అంటే చాలా ఈజీగా తినటానికి, చాలా ఈజీగా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తినటానికి బాగుంటుంది. వండడం కూడా చాలా ఈజీ అండి. చాలా ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపించబోతున్నాను. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అని ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. Welcome to V S cooking and rangoli. నేను మీ విఎస్ అండి. ఈరోజు నేను ప్రాన్స్ ఇగురు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రాన్స్ కూడా బ్లాక్గా ఉండే దారంలాగా ఉంటుంది రొయ్యల్లో, అది తీసేసి శుభ్రంగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా శుభ్రంగా నీసు వాసన లేకుండా క్లీన్ చేసుకోవాలి. అందుకోసమే ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటే ఆ వాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దబరా పెట్టుకోవాలి. వేసి హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. నేను కేజీ రొయ్యలు తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పసుపు కూడా వేసి కలిపి వేగనివ్వాలి. వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసి వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కలిపేసి టమాటా మగ్గనివ్వాలి. సాల్ట్ వేసుకుంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది. టమాటా తొందరగా మెత్తగా మగ్గిపోవాలంటే మూత పెట్టి మగ్గించుకుంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది. ఇది ఒక టిప్ అనమాట మీకు. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని కలిపేసి మళ్ళీ మగ్గనివ్వాలి.
కారం కలిపేసి మగ్గనివ్వాలి. ఆయిల్ బయటికి కనపడే వరకు మగ్గనివ్వాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటే రొయ్యల కూర అంటే కొంచెం స్వీట్నెస్ వస్తుందేమో అని డౌట్గా ఉంటుంది కదా, అలా లేకుండా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కనపడుతుంది. ఆయిల్ కనపడిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసి కలిపి ఆయిల్లో మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత వన్ స్పూన్ పెరుగు వేసి పెరుగు కూడా కలిపి ఆయిల్ కనపడే వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. ప్రాన్స్ ఇగురు కదా, బాగా మగ్గాలి. రొయ్యలు కూడా ఉడికిపోవాలి. రొయ్యలు ముందుగా ఉడకబెట్టడం కానీ వేయించడం కానీ ఏం చేయలేదు. నేను క్లీన్ చేసి పెట్టి డైరెక్ట్గా వేసేసాను. అలా వేస్తేనే స్వీట్నెస్ లేకుండా కూర బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మగ్గిపోయింది. కొంచెం వాటర్, టీ గ్లాస్ అంత వాటర్ వేస్తే చాలు. ఇది ఇగురు కాబట్టి ఎక్కువ వాటర్ పోయకూడదు. టీ గ్లాస్ అంత వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఉడుకుతుంది కదా, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ మసాలా పొడి వేసేసి కలిపేయాలి. మసాలా పొడి వేసి కలిపి కొంచెంసేపు ఉడకనివ్వాలి. కూర దగ్గరకు అయ్యే వరకు ఉడకనివ్వాలి. రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా కర్రీ ట్రై చేయండి. స్వీట్నెస్ లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే అంటారు నాకు ఎలా వచ్చిందో రెసిపీ, మీరే కామెంట్ చేస్తారు చాలా బాగుందా లేదా అనేది. మీరందరూ బ్లెస్ చేస్తేనే కదా నేను మళ్ళీ మళ్ళీ మరో వీడియోలతో మీ ముందుకు వచ్చేది. తప్పకుండా మీరు నన్ను బ్లెస్ చేయండి. కూర మా దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసేసి కలిపేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా ఫాస్ట్గా రెడీ అయిపోయి ప్రాన్స్ ఇగురండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.